8 గొర్రెలు 8 పిల్లన్న, జత వచ్చి 25,000 చెప్తున్నారు. బేరం అయితే జరుగుతుందన్న. వాళ్ళు వచ్చేసి 23,000 అడుగుతున్నారు. ఇంకా బేరం అయితే కుదరలేదు. బేరం ఎలా జరుగుతుందో చూపిస్తాను అన్న. గొర్రెలు బ్యాచ్ అయితే అయిపోయాయి అన్న. మొత్తం 38 గొర్రెలు 8 పిల్లలు 23,300తో అయిపోయాయి అన్న. కొనింది ఈ రైతేనన్న. 38 గొర్రెలు 8 పిల్లలు 23,300తో అయిపోయాయన్న. అతనేనన్న కొనింది రైతు అన్న. 52 గొర్రెలే కదా, 52 గొర్రెలు 25 పిల్లలు, జత 20,000 అన్న. మొత్తం 52 గొర్రెలు 25 పిల్లలు, జత వచ్చేసి 20,000తో కొన్నారు. కొనేసి బండికి లోడ్ ఎత్తుతున్నారన్న. గొర్రెలు పిల్లలు బాగానే ఉన్నాయి, రేటు కూడా రీజనబుల్గానే ఉంది. మొత్తం టోటల్ వచ్చేసి 52 గొర్రెలు పిల్లలు వచ్చాయి అన్న. మొత్తం పిల్లలు ఆ సైజు పిల్లలు వచ్చేసి 25 పిల్లలు ఉన్నాయి. జతకి ఒక పిల్ల తక్కువ అన్న. 52 గొర్రెలు 25 పిల్లలు, జతకు ఒక పిల్ల తక్కువ, జత వచ్చి 20,000 కొనేసి అన్న లోడెత్తుతున్నారు. రీజనబుల్గానే రేట్కు వచ్చాయన్న ఈ గొర్రెలు అన్న. ఈరోజు టైం 10:30 11 కావస్తుంది కాబట్టి గొర్రెలు చాలా వరకు కొన్ని అమ్మేశాయి, కొన్ని మొత్తం ఖాళీ అయిపోయాయి అన్న. ఉండేది ఒక 5-6 కట్టలు మాత్రమే ఉన్నాయి. 5-6 కట్టలు 2 కట్టలు సేల్ అయిపోయాయి. మిగతాయి 3 కట్టలు ఉంటే 3 కట్టలు ఎవరూ లేరనేసి బండికి లోడెత్తడానికి బండ్లు తీసుకొచ్చారన్న. ఇవి మొత్తం ఈ గొర్రెలు వచ్చేసి 32 గొర్రెలు 32 పిల్లలు 26,500 చెప్తున్నారన్న అన్నగారు. ఇవి 32 గొర్రెలు 32 పిల్లలు 26,500 చెప్తున్నారు. ఇవి సేల్ కాలేదు, సేల్ కాలేదని బండికి లోడెత్తేస్తున్నారన్న. చాలా వరకు గొర్రెలు ఈరోజు చెప్పాలంటే మార్కెట్లో తక్కువగానే వచ్చాయి. రేట్లు కూడా చెప్పుకోదగ్గ రేట్లు లేవన్న. పోయిన వారం మీద చూస్తే ఈరోజు ఇంకా కొంచెం తక్కువగానే కనపడుతున్నాయన్న రేట్లు. కనుక ఈరోజు టైం అయిపోయింది కాబట్టి గొర్రెలు కూడా పెద్దగా లేవు కాబట్టి మీకు నేను గొర్రెలు కట్ల చూపించలేకపోతున్నా. నెక్స్ట్ వారం ఖచ్చితంగా మార్నింగే తీసి మీకు రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తాను.